ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉందండి. మొత్తం సీక్వెన్స్ వరకు ఆ సీక్వెన్స్ నెట్ ఫ్యాబ్రిక్ని లాంగ్ కోట్లా స్టిచ్ చేసి దాని మీద మళ్ళీ ఇట్లాగా హ్యాంగ్ చేసామండి. అంటే మేడమే చెప్పారు ఇట్లా హ్యాంగింగ్స్ కావాలని. ఇది మొత్తం హ్యాండ్మేడ్ అండి. మొత్తం పూసల్ని స్టిచ్ చేసి 2 డేస్ పట్టింది టైం అయితే. కానీ 2 డేస్ పట్టినా కూడా వర్తే అనిపించింది. మొత్తం ఫ్రాక్ రెడీ అయిన తర్వాత ఫ్రాక్ అయితే లోపల న్యాచురల్ క్రేప్తో ప్లెయిన్ ఫ్రాక్ స్టిచ్ చేసి దాని మీద అయితే ఇలాగ నెట్ కోట్ అయితే ఇచ్చామండి. మేడమే కంప్లీట్గా మేడమే ఏ కలర్ కావాలని కానీ ఏ డిజైన్ కావాలని కానీ ఇట్లా హ్యాంగింగ్స్ కానీ మొత్తం మేడమే చెప్పారు. అంతకుముందు కూడా రాధాకృష్ణుల ఫ్రాక్ స్టిచ్ చేశాను, అది కూడా ఈ మేడంకే. చాలా బాగా అనిపించింది నాకు. దగ్గర నుంచి చూడండి ఎన్ని పూసలు ఎక్కించి చేయాల్సి, అన్నీ ఈక్వల్గా ఉండాలి కదండి. అందువల్ల ప్రతి పూసల్ని కౌంట్ వేసుకోవాలి మనం ప్రతి హ్యాంగింగ్కి. ఇంతకీ నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి, మీకు యూజ్ అయితే ఫాలో చేయండి.